కీర్తనల గ్రంథం తొంభై ఒకటో కీర్తన మూడో చరణంలో రాయబడిన మాటను ఒకసారి చూద్దాం మనం. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. అందరూ ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. ఆమేన్ చెప్పండి మరొకసారి.
ఆమేన్.
అందరి మాట చెప్పండి. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు.
వేటగాని ఆయన నిన్ను విడిపిస్తాడు.
గట్టిగా ఆమేన్ చెప్పుకోండి.
ఆమేన్.
ఈ రోజున ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రతి ఆత్మీయత జీవితంలో ప్రార్థనకు వెళ్తున్నా, ప్రార్థనకు వెళ్ళకపోయినా, భక్తి చేస్తున్నా, భక్తి చేయకపోయినా, విశ్వాసులైనా విశ్వాసులు కాకపోయినా, పరిచారకులైనా సేవకులైనా, ప్రతి ఒక్కరి జీవితాల్లో ఒక వేటగాడు ప్రతిరోజు ఉరేయాలని చెప్పి, ఉచ్చు పెట్టాలని చెప్పి, వల వేయాలని చెప్పి ఎంతగానో ప్రయత్నాలు చేసి వాడి పన్నాగాలు, వాడి ఆలోచనలు ఏ విధంగానైనా సరే వారి మీద నేను నెరవేర్చేటట్లుగా చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తుంటాడు. అయితే ఈ మాటలు వింటున్న మన జీవితంలో దేవుడు అంటున్నాడు, వేటగాని ఊరిలో నుండి నిన్ను విడిపిస్తా, నీ కుటుంబాన్ని విడిపిస్తా, నీ బిడ్డలను విడిపిస్తా, నీ కష్టార్జితం వేటగాని ఊరిలో పడకుండా నేను విడిపిస్తా, నీ ఆత్మీయ జీవితం వేటగాని ఊరిలో నుండి పడకుండా నేను విడిపిస్తా. ఎందుకని అంటున్నాడు ఆయన? ఇంతకు మనం ఏ వేటగాని ఊరిలో ఉంటున్నాం? ఏ రకమైన వేటగాడు మనల్ని ఉరి వేయాలని, మనల్ని చిక్కు పెట్టాలని, మనల్ని ఉచ్చులో వేయాలని, మనల్ని వలలో వేయాలని ఏ వేటగాడు పన్ను పన్నాగం పన్నుతున్నాడంటే, ఈ భూ సంబంధమైనటువంటి మనుషుల గురించి కాదు మనం మాట్లాడేది. భూ సంబంధ మనుషులు ఒకరోజు మంచిగా ఉండొచ్చు, ఒకరోజు మంచిగా లేకపోవచ్చు. లోకంలో సామెత ఉంది కదా, పెట్టిన రోజేమో పెళ్ళి కోరతారు, పెట్టని రోజేమో వాళ్ళ కీడు కోరతారు. ఈ లోకంలో మనుషుల గురించి, వేటగాడి గురించి కాదు మనం మాట్లాడేది. ఈ ఆత్మ సంబంధంగా ఆత్మీయులుగా దేవుని బిడ్డలుగా ఎదుగుతున్నాం. అయితే మనందరి జీవితాల్లో, మనందరి ఆత్మీయ ప్రయాణంలో ఒకడున్నాడు వేటగాడు. ఎవడు వాడు? అపవాది. ఎవడవాడు? అబద్ధానికి జనకుడు. ఎవడవాడు? దేవుని చేత నెట్టివేయబడిన వాడు. ఆ పరలోకంలో ఉంటున్నటువంటి వాడు ప్రతిరోజు దేవుని రూపంలో, దేవుని పోలికలో, దేవుని వలె వానికి రూపాన్ని ఇస్తే అన్నీ చూసుకున్నాడు. దేవునికి నాకు ఏం తక్కువ? దేవునికి నాకు ఏం తక్కువైంది? నేను కూడా దేవుడి అంతటి వాడినే. దేవుడు చేసేటంటే నేను చేయలేనా? దేవుడు చేసేవన్నీ నా దగ్గర లేవా అని అనుకొని అతిశయించాడు. తనకు ఒక గుంపుని సిద్ధపరుచుకున్నాడు. సిద్ధపరుచుకొని అనుకుంటున్నాడు, నేను కూడా దేవుణ్ణే, అందరూ నా మాట వినండి అన్నట్లుగా అంటుంటే, వాడికి ఉన్నటువంటి ఆ అతిశయాన్ని బట్టి, వాడికి వచ్చినటువంటి ఆ మనసులో ఉన్న ద్వేషాన్ని బట్టి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఇక నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఇది పరిశుద్ధులుండే స్థలం, ఆ పరిశుద్ధ స్థలంలో నీలా అపవిత్రత కలిగి, అపవిత్ర ఆలోచనలు కలిగి, అపవిత్ర మనసు కలిగిన వాళ్ళు ఉండడానికి వీలు లేదు అని దేవుడు వాడిని, వాడికి ఒక సమూహాన్ని ఏర్పరచుకున్న ఆ గుంపుని భూమి మీదకి నెట్టేశాడు. నెట్టేస్తే భూమి మీదకి నెట్టివేయబడిన తర్వాత వాడికి పని ఏముంది? పరలోకంలో ఉన్నప్పుడేమో దేవుని ఎప్పుడు మహిమపరచాలి, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆయన స్తుతించాలి. కానీ భూమి మీదకి నెట్టివేయబడిన తర్వాత వాడి పని ఏంటంటే, భూమి మీద ప్రజలు ఎవరు దేవుణ్ణి ఆరాధిస్తున్నారో, ఎవరు మందిరానికి వెళ్తున్నారో, ఎవరు భక్తి చేస్తున్నారో, ఎవరు భక్తి చేయట్లేదో అందరినీ క్షుణ్ణంగా పరిశీలించి భక్తి చేసే వారిని వెతుక్కుంటాడు. భక్తి చేసేవారిని బాగా గమనిస్తాడు. గమనించి వారి ఆత్మీయ జీవితాన్ని ఎలాగైనా పోగొట్టాలి. ఎందుకంటే వాడు తోసివేయబడ్డాడు, వాడికి నరకం సిద్ధపరచబడింది. దేవుని బిడ్డలందరికీ పరలోకం దేవుడు సిద్ధపరిచాడు. సిద్ధపరిచిన పరలోకంలోంచి వాడు నెట్టివేయబడ్డాడు. ఎవరు కూడా ఆ పరలోకం వెళ్ళకూడదని చెప్పి వాడి ప్రయత్నాలు చేసి ఒక్కొక్కరిని ప్రార్థనలో చల్లారిపడేటైనా చేస్తాడు, ఆత్మీయతలో దిగజారిపడేటైనా చేస్తాడు, లేదా కుటుంబంలో సమాధానం లేకుండా చేసి ప్రార్థన కరువేటట్లుగానే చేస్తాడు. ఏ విధం చేతనైనా వాడి ఆలోచన అంతా, వాడి ప్రయత్నాలంతా ఏంటంటే, నేను నరకానికి వెళ్ళాను కదా, ఈ ప్రజలు కూడా అక్కడికి వెళ్ళాలి అని వాడి ప్రయత్నాలు చేసి ఆత్మీయుల్లో, సంఘంలో, సేవకుల్లో కానీ ప్రతి ఒక్క చోట వాడు చిచ్చు పెట్టాలని చూస్తాడు. ఒక కుటుంబం ఉందనుకోండి, చక్కగా భక్తులు ఎదుగుతున్న కుటుంబం, ఏ విధంగా గలిబిలి చేస్తే ఆ కుటుంబం ప్రార్థనలో చల్లారిపోతే వాడికి తెలుసు. ఏ విధంగా మాట కలవకుండా చేస్తే ఆ కుటుంబం ప్రార్థన చేసుకోవడం మానేస్తారో వాడికి తెలుసు. అందుకని ప్రతిరోజు సమాధానం లేకుండా అయినా చేద్దామని చూస్తాడు, లోకపు అలవాట్లైనా తీసుకొద్దామని చూస్తాడు, లోకపు ఆచారాలైనా తీసుకొద్దామని చూస్తాడు. ఎలా అయినా సరే ప్రార్థన లేకుండా చేస్తే చాలు నా వైపు తిరుగుతారు, ప్రార్థన లేకుండా చేస్తే చాలు దేవునికి దూరం అయిపోతారు, ప్రార్థన లేకుండా చేస్తే చాలు వాళ్ళు వాళ్ళ జీవితం పతనమయ్యేటట్లుగా మార్చబడుతుందని వాడి ప్రయత్నాలు చేస్తుంటాడు. అయితే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? దేవుని బిడ్డలుగా, దేవుని జనాంగంగా ఉన్న మనందరినీ కూడా ఆయన ఎప్పుడు విడిచిపెడతాను అని అంట్లా, వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆయన మనల్ని విడిపించడానికి దిగి వచ్చాడు. ఆయన మనల్ని విడిపించడానికే నిత్యము మనతో ఉన్నాడు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయం మూడో వచనంలో ఒక మాట ఉంటుంది, నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను కనుక విడువక విడువక నీ ఎడల నీ ఎడల నీ ఎడల నేను ప్రతిరోజు కృప చూపుతూనే ఉన్నాను. ఆయన విడిచిపెట్టే దేవుడైతే కృప చూపించడు. విడిచిపెట్టే దేవుడైతే నాకెందుకు, వాళ్ళు వస్తే నాకెంత, రాకపోతే నాకెంత, వాళ్ళు పరలోకం వస్తే నాకెంత, నా రాకపోతే నాకెంత, వాళ్ళు నరకానికి వెళ్తే నాకేంటి, ఏమైపోతే నాకేంటి అని విడిచిపెట్టవచ్చు. కానీ మనం ఆరాధించే దేవుడు ఎవరో తెలుసా? ప్రతిరోజు మన ఆత్మలు రక్షించబడాలని, మన ఆత్మలు పరలోకానికి ప్రయాస కలిగినటువంటి వారు సిద్ధపరచబడాలని ప్రతిరోజు కూడా మనల్ని వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా, పరిచర్య ద్వారా, ఆత్మీయ జీవితంలో పరిశుద్ధాత్మ ద్వారా మనల్ని ప్రతిరోజు సిద్ధపరిచి మనల్ని ఒక రూపాంతరమైన నూతనమైన అనుభవంలో నడిపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే ఇక్కడ మనం చదివిన మాటలో ఆయన వేటగాని ఊరిలో నుండి నిన్ను విడిపిస్తాడు. ఇంతకీ ఎవరో వేటగాడు? వేటగాడు ఉరేసి ఏం చేస్తున్నాడు? వేటగాడు ఉరేసి మనల్ని ఏ విధంగా పతనమయ్యేటట్టు చేస్తున్నాడు? పని లేకుండా చేయొచ్చు, ప్రార్థన లేకుండా చేయొచ్చు, మాట కలవకుండా చేయొచ్చు, ఒకవేళ అప్పటి వరకు మనతో మంచిగా ఉన్న వాళ్ళు వ్యతిరేకంగా లేచేటట్టు చేయొచ్చు. కానీ ఏ విషయంలో మనం కృంగిపోకూడదు. నా దేవుడు నా వేటగాని ఆ వాడి ఒడ్డిన ఊరులన్నింటిలోంచి నన్ను విడిపిస్తాడన్న ధైర్యంతో మన కుటుంబంలో మనం మోకరించగలిగితే, మనము ప్రార్థన చేయగలిగితే, ఉచ్చు వేయాలని వల తీసుకొని వచ్చిన వాడు కూడా ఆ వలను తీసుకొని వెనక్కి తిరిగి చూడకుండా పరిగెట్టేటట్లు దేవుడు చేయునుగాక.
ఆమేన్.
దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయగలుగుతామో, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే మనం అయ్యా అని చేతులు ఎత్తగలుగుతామో, వాడు అనుకుంటాడు సంబరాలు చేస్తా వస్తాడు, వల చుట్టుకొని వస్తాడు, అవసరమైతే ఉరి తీసుకుని వస్తాడు, ఏ విధం చేత నేను సమాధానం లేకుండా చేద్దామని వాడు ప్రయత్నాలు చేద్దామని వచ్చినా, ఇక్కడ మీరు చేసే మోకాళ్ళ ప్రార్థన ద్వారా, ఇక్కడ మీరు గార్చే కన్నీటి ప్రార్థన ద్వారా, ఇక్కడ మీరు రోధించే ప్రార్థన ద్వారా వాడికి వణుకు పుట్టి వాడి వెనక్కి తిరిగి చూడకుండా పరుగులు తీసేటట్లుగా మీ ప్రార్థన జీవితాన్ని దేవుడు నిలబెట్టునుగాక.
ఆమేన్.
వేటగాని ఉరిలో నుండి ఆయన విడిపిస్తాడు. విడిపిస్తాడంటే ఏ విషయంలో విడిపిస్తున్నాడు? ఎలా ఉంటే మనకి దేవుడు విడిపిస్తాడో ఒక మాట చదవండి. సమూయేలు మొదటి గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట. సమూయేలు మొదటి గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, అక్కడ
సమూయేలు.
సమూయేలు పాలు విడివిన ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలీయుల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా. ఇక్కడ మనం గమనిస్తే సమూయేలు ఇశ్రాయేలు పక్షాన యెహోవాకు ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అంటే మన ఇంట్లో ఎప్పుడు కూడా ప్రార్థన బలిపీఠం మండుతూ ఉండాలి. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఎప్పుడు మన ఇంట్లో ప్రార్థన బలిపీఠం మండితే ఆ ప్రార్థన బలిపీఠానికి, ఆ సెగకు, ఆ వేడికి ఏ ఒక్క అపవాది ఆలోచన కూడా మన ఇంట్లోకి రాకుండా మన ప్రార్థన బలిపీఠాలు నిత్యము మండుతూ ఉండేట్లు దేవుడు చేయనుగాక.
ఆమేన్.
మన ఇంట్లో ఎప్పుడు ప్రార్థన బలి బలిపీఠం మండాలి. లేవీకాండంలో ఒక మాట ఉంటుంది, ఆరో అధ్యాయం పదమూడు వచనంలో, నిత్యము బలిపీఠం మీద అంటే అగ్ని మండుతూ ఉండాలి, అది ఆరిపోకూడదు. ఆరిపోతే ఏమవుతుంది? బూడిదైపోతుంది. ఆరిపోతే ఏమవుతుంది? సెగ ఉండదు. ఆరిపోతే ఏమవుతుంది? పిల్లి వచ్చైనా పడుకుంటుంది, కుక్క పిల్ల వచ్చైనా పడుకుంటుంది. అయితే మన బలిపీఠం ఆరిపోయి బూడిదయ్యేదిగా కాదు. ఎప్పుడు నిత్యం అంటే మనం బ్రతుకున్నంత కాలం మన ఇంట్లో మన బలిపీఠాలు దేవుడు మండిస్తూనే ఉంచేట్లు కార్యాలు జరుగునుగాక.
ఆమేన్.
మనం ఎక్కడున్నా మన బలిపీఠాలు మండుతూనే ఉండాలి. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
మన ప్రార్థన బలిపీఠం ఎప్పుడు మండుతూనే ఉండాలి. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఆ విధంగా మన బలిపీఠం మండుతూ ఉంటే వేటగాని ఉరి మన దగ్గరికి ఎలా వస్తుంది?
మన బలిపీఠం మండుతుంటే అపవాది ఏం చేయగలుగుతాడు? మన బలిపీఠం మండుతుంటే వాడి ఆలోచనలు మన ఇంట్లో ఎలా పెత్తనంగా ఉండగలుగుతాయి? మన బలిపీఠం మండుతున్నంతసేపు వాడు ఏం చేయలేడు, మన దగ్గరికి రాలేడు. యోబు దగ్గర బలిపీఠం మండుతున్నంతసేపు ప్రతిరోజు బలిపీఠం కట్టేవాడు. అయ్యా ఇదిగో నా బిడ్డలు, పది మంది బిడ్డలు, ఏదైనా తెలుసో తెలియక ఒకళ్ళు పొరపాటు చేశారో క్షమించవా అని బలిపీఠం కడతానే వచ్చాడు. కానీ అంత బలిపీఠం కట్టినప్పటికీ కూడా యోబు ఇంటికి అపవాది రా ఎలా రాగలిగాడు తెలుసా? దేవుడే అనుమతించాడు. పరలోకంలో ఒక మీటింగ్ జరుగుతుంటే అందరూ వచ్చే మీటింగ్లో పాలు పంపులు పొందారు. ఒకడు మాత్రం వచ్చి అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడంట. దేవుడు అని పిలిచారే, ఏంటి నువ్వు అటు ఇటు తిరుగుతున్నావు అని అడిగితే, నేనా పలానా చోట నుంచి భూమి మీద నుంచి వచ్చానులే. ఎందుకు వచ్చావు? ఇదిగో భూమి మీద అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ అందరిని గమనిస్తూ ఇక్కడికి వచ్చానంటే, సరే భూమి మీద ఉంటున్నావు కదా, నా భక్తుడు తెలుసా నీకు అని అడిగాడు. అడగని ఎవరయ్యా నీ భక్తుడు? చాలామంది నీ భక్తులు ఉన్నారు, చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళు నీ భక్తుడు ఎవరు అని అంటే, పలానా ఊజు అనే దేశమందు యోబు అనే వ్యక్తి నీకు తెలుసా అని అడిగితే, అతనా నాకెందుకు తెలియదయ్యా, దాన ధర్మాలు చేస్తాడు, ఊర్లోనే న్యాయంగా ఉంటాడు, అన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటాడు, ఒకరికి మేలే చేస్తాడు తప్ప కీడు చేయడు అని అపవాది వెళ్ళి దేవుని దగ్గర సాక్ష్యం చెప్తా ఉంటుంటే, నా భక్తుడిని చూసావు కదా, నా భక్తుడు చూసావు ఎంత యథార్థంగా ఉన్నాడో, ఎంత నమ్మకంగా ఉన్నాడో అని దేవుడు తన భక్తుడి గురించి గొప్పగా చెప్తుంటే ఆ అపవాది అంటాడంట, ఉన్నాళ్ళయ్యా బాగానే, ఇంటి చుట్టూ కంచె వేసావు ఎందుకు ఉండడు, ఇంటి చుట్టూ కంచె వేసావు కదా ఎందుకు నమ్మకంగా ఉండడు అని అంటా ఉంటుంటే, వెంటనే దేవుడు అన్నాడంట, ఆ కంచె లేకపోయినా నా భక్తుడు అలాగే ఉంటాడంటే ఒకసారి కంచె తీసి చూడు. అపవాదికి దేవుడు అనుమతి ఇచ్చాడు, కంచె తీశాడు, పిల్లల మీదకి పడ్డాడు, కంచె తీశాడు, పశువుల మీదకి పడ్డాడు, కంచె తీశాడు, ఎన్నో నష్టాలు వచ్చినాయి. కానీ ఎక్కడ యోబు గారు ఏ విషయంలో కూడా దేవుని దూషించినట్లుగా లేఖనాల్లో కనబడలా. మనకు కొన్ని కొన్నిసార్లు కష్టాలు వస్తున్నాయి, కొన్ని కొన్నిసార్లు నష్టాలు ఎదురవుతున్నాయి, కొన్ని కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయి, కొన్ని కొన్నిసార్లు నా అనుకున్న వాళ్ళు మన అనుకున్న వాళ్ళే అప్పటి వరకు మంచిగా ఉన్న వాళ్ళు వ్యతిరేకంగా లేస్తున్నారు. కానీ ఏ విషయంలో మనం కంగారు పడక్కర్లేదు. ఎందుకో తెలుసా? మన దేవుడు దహించు అగ్నిగా మనకి చుట్టూ అగ్ని ప్రాకారాన్ని దేవుడు ఉంచునుగాక.
ఆమేన్.
మన దేవుడు దహించు అగ్నిగా మనకు ఒక ప్రాకారాన్ని ఏర్పరచునుగాక. ఈరోజు నీ మాటలు వింటాను మన జీవితంలో వేటగాని ఉరిలోంచి మనల్ని తప్పిస్తానంటున్నాడే, వేటగాని ఉరిలోంచి మనల్ని విడిపిస్తానంటున్నాడే. మన ఇంట్లో ఎప్పుడు కూడా ఆ విధంగా విడిపించబడాలంటే బలిపీఠము అనే ప్రార్థన జీవితం మండును గాక.
ఆమేన్.
ప్రతిరోజు ప్రతిరోజు ఏ ఒక్కరోజైనా మన ఇంట్లో పొయ్యి వెలిగించుకోకుండా ఉండం, వంట చేసుకోవాల్సిందే. పొయ్యి వెలిగించకపోతే వంట చేసుకోలేం, పిల్లలకి ఎంత ముద్ద ఆహారం పెట్టుకోలేం. అలాగే ప్రతిరోజు కూడా ఆత్మీయ జీవితం వెలిగించబడాలంటే బలిపీఠం ఎప్పుడు మండుతూనే ఉండాలి, ప్రార్థన ఎప్పుడు మండుతూనే ఉండాలి, దేవుని సన్నిధిలో ఎప్పుడు మనము కాలుతూనే ఉండాలి. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ప్రతిరోజు మనం మండుతున్నటువంటి దివిటీల వలె మనం కాలుతూ అనేకులకు వెలుగునిచ్చేవారిగా. ఒక్క యోసేపు వలన ఆ ఐగుప్తు దేశమంతా ఆకలి తెచ్చబడింది.
ఆ ఒక్క వ్యక్తి వలన దేశమంతా దీవించబడింది. ఈరోజు మనం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మన ద్వారా అనేక కుటుంబాలను దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
మన ద్వారా అనేక బిడ్డలను దేవుడు ఆశీర్వదించేటువంటి వారసులుగా మార్చునుగాక.
ఆమేన్.
ఆ దీవెన ఎలా ఎలా వచ్చింది అని ఒక దినాన దేవుని దగ్గర మనం చూస్తామంటే, ఫలానా వ్యక్తుల ద్వారా, ఫలానా కుటుంబం ద్వారా నేను ఇంత దీవించబడ్డానని ఒక సాక్ష్యం మన కోసం దేవుడు సిద్ధపరచునుగాక. మన ఇంట్లో ఎప్పుడు ప్రార్థన బలిపీఠం మండితే వేటగాని ఊరిలోంచి తప్పిస్తాడు. రెండవదిగా మనం ఏం చేయాలో తెలుసా? అదే తొంభై ఒకటో కీర్తన రెండవ చరణంలో రాయబడిన మాట, తొంభై ఒకటో కీర్తన రెండో చరణంలో రాయబడిన మాట, ఆయనను మనం ఆశ్రయించాలి. చూడండి అక్కడ మాట, తొంభై ఒకటో కీర్తన రెండో చరణంలో, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకును నా దేవుడు, నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఆయన ఎవరో తెలుసా? మన ఆశ్రయం. ప్రతిరోజు మనం ఆయన్ని ఆశ్రయించాలి. పొ పొద్దున్నే పని మీద వెళ్తున్నామా? ఆయన్ని ఆశ్రయించాలి. అయ్యా, ఈ దినమంతా పని చేసుకోవటానికి వెళ్తున్నాను, నా బిడ్డలకి నా ఆశ్రయంగా ఉండవా? నాకు నా కుటుంబానికి ఆశ్రయంగా ఉండవా? నా చేతి పనులకు ఆశ్రయంగా ఉండవా? నా మార్గాల్లో ఆశ్రయంగా ఉండవా? కష్టపడిన నా కష్టార్జితంలో నాకు దీవెన కలిగేటట్లుగా ఆశ్రయంగా ఉండవా? ప్రతిరోజు ఇవన్నీ మనకు తెలిసిన మాటలే, మనం రోజు చేసే మాటలే. కానీ దేవుడు ఎందుకో మరలా మనల్ని ప్రేరేపించి ఆయన చెప్తున్నాడు, మనము ఆయన్ని ఆశ్రయిస్తే, మనము ఆయన్ని ఆశ్రయించిన ఎడల మనం బ్రతుకుతాం అని రాయబడి ఉంది. ఇంకొక చోట రాయబడి ఉంది, మీరు యెహోవాను ఆశ్రయించిన ఎడల, మీరు సమ్మతించిన మాట విని ఎడల భూమి మీదే మీరు దీర్ఘాయుష్మంతులుగా మార్చబడతారు. ఆయనని ఆశ్రయిస్తే దీవెన, ఆయనని ఆశ్రయిస్తే ఆశీర్వాదం, ఆయనని ఆశ్రయిస్తే నెమ్మది, ఆయనను ఆశ్రయిస్తే మన కుటుంబాలు ఎప్పుడు కూడా వెలుగుమయంగా దీవెనకరంగా దేవుడు మార్చునుగాక.
ఆమేన్.
ప్రతిరోజు కూడా మనం ఆయన ఆశ్రయించాలి. వేటగాని ఉరి మన మీదకి కానీ, మన బిడ్డల మీదకి కానీ, మన కుటుంబం మీద కానీ రాకుండా ఉండాలంటే మనము దేవునిని మాత్రమే ఆశ్రయించాలి. కష్టాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు వెళ్తాం కదా, అయ్యా ఇదిగో మాకు ఈ సహాయం కావాలి, లేదా ఈ అప్పు కావాలని మనుషుల్ని ఆశ్రయిస్తాం. కానీ మనం మనుషుల్ని ఈ లోక సంబంధంగా, భూ సంబంధంగా అవసరాల కోసం ఆశ్రయిస్తున్నామేమో, కానీ ప్రతిరోజు పర సంబంధమైనటువంటి దేవునిని మాత్రమే మనం ఆశ్రయించి మన అక్కర్లు, మన సమస్యలు, మనకున్న బాధలు ప్రతీది ఆయనకు మాత్రమే చెప్పుకొని ఆయనని ఆశ్రయించేవారిగా దేవుడు మనల్ని మార్చునుగాక.
ఆమేన్.
యోహాను సువార్తలో మనం ఎప్పుడు వింటాం కదా మాట, తల్లి అంటది అక్కడ, అయ్యా ఇదిగో మన బంధువుల ఇల్లు, మన బంధువుల ఇంట్లో విందులో వినోదంలో కొంచెం అపశృతి వచ్చింది, ఈ విందులో వినోదంలో కొంచెం ఆటంకం వచ్చింది, ఏ విధం చేత నీ కొరత తీర్చవా అని అంటే ఆయన అంటాడు, అమ్మా నా సమయం ఇంకా రాలేదు. ఆ మాట అనగానే తల్లి ఏమనాలి? సమయం రాలేదంటే వెంటయ్యా కార్యం చేయమంటే, సమయం రాలేదంటే వెంటయ్యా అక్కడ అవమానం జరుగుతుంటే, సమయం రాలేదంటే వెంటయ్యా అక్కడ మన బంధువులు ఇబ్బందిగా ఉంటే నా అనలా. వెంటనే అక్కడ ఉన్నటువంటి కొందరు పరిచారకులను ఆమె చూసి అంటది, ఆయన మీతో ఏమి చెబుతాడో అదే చేయండి. ఆమె చెప్పండి.
దేవుడు మనకి ఏం చెప్తున్నాడో, దేవుడు మనకి ఏమి బోధిస్తున్నాడో, దేవుడు మనకి ఏది ఎలా నడవాలో మనకి తెలియజేస్తున్నాడో ఆ ప్రకారంగా మనం నడిచి జీవించి ఆత్మీయతలో కొనసాగే కృప దేవుడు దయచేయునుగాక.
ఆమేన్.
ప్రతిరోజు కూడా మనం ఆయన ఆశ్రయించాలి. ఆ పరిచారకులు వచ్చి యేసు ప్రభులు వారి దగ్గర నిలబడితే ఆయనను ఆశ్రయించిన వారి దగ్గరికి ఆయన వచ్చి అంటున్నాడు, ఇదిగో వెళ్ళండి, ఖాళీగా ఉన్నటువంటి బాణలు ఉన్నాయా, వాటిని కడగండి, నీళ్లతో నింపండి. సరే, నీళ్లతో నింపన్నాడు కదా, దీంట్లో ఏదన్నా కలుపుతాడేమో అని అనుకుని నీళ్లతో నింపారు. నింపిన కాసేపటికి ఏందో తెలుసా, వెంటనే ఆయన అన్నాడు, వీటిని తీసుకెళ్ళి వడ్డం చేయండి. వాళ్ళకి మతిపోయింది. నీళ్లు ముంచాం, మనమే కదా పోసాం, వడ్డం చేయమంటాడేంటి? ఇప్పుడు అసలే అక్కడ వాళ్ళందరూ ద్రాక్షరసం తాగి ఉన్నారు, ఇప్పుడు ఈ నీళ్లు పోస్తే ఏమైనా ఉందా, మా బ్రతుకేమైనా ఉందా, మమ్మల్ని అక్కడ ఉండనిస్తాడా అని అనే ఏ మాట ఎదురు మాట చెప్పకుండా వెంటనే ఆ నీటిని తీసుకెళ్ళి వెళ్ళి వడ్డించడం మొదలుపెట్టారు. తాగిన వాళ్ళందరూ అన్నారు, ఇంతటి మధురమైన ద్రాక్షరసం మేము ఎక్కడా తాగలేదు, ఎవరు మాకు పోయలేదు.
తాగలేదు.
ఈ రోజున మనం ఆత్మీయ జీవితంలో ఆయనని ఆశ్రయిస్తే అప్పటి వరకు నీళ్లే కావచ్చు, అప్పటి వరకు ఏమి లేదని అనుకుని ఉండొచ్చు, అప్పటి వరకు సమస్యలే అని అనుకుని ఉండొచ్చు, అప్పటి వరకు కన్నీళ్ళే, అప్పటి వరకు కష్టాలు అనుకుని ఉండొచ్చు. కానీ ఆ నీళ్లను కూడా ద్రాక్షరసంగా మధురంగా మార్చగలిగే కార్యం దేవుని ఆశ్రయించిన వారికి మాత్రమే దేవుడు జరిగించునుగాక. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ఆయన్ని ఆశ్రయిస్తే అన్నీ బాగా ఉన్నప్పుడు ఆశ్రయిస్తామండి, బాగానే ఉంటుంది.
ఆమేన్.
డబ్బు ఉన్నప్పుడు ఆశ్రయిస్తామండి, బాగానే ఉంటుంది. పలుకుబడి ఉన్నప్పుడు ఆశ్రయిస్తామండి, బాగానే ఉంటుంది. పేరు ప్రతిష్టలు ఉన్నప్పుడు ఆశ్రయిస్తామండి, బాగానే ఉంటుంది. అన్ని కోల్పోయి అన్ని పోగొట్టుకున్న తర్వాత ఆశ్రయించడం అంటే ఎలా కుదురుతుంది, ఆశ్రయించడం అంటే ఎలా జరుగుతుంది అనుకుంటున్నాం. కానీ ఆయనను మనము ఆశ్రయిస్తే ఎర్ర సముద్రాన్ని సైతం కూడా ఆయన పాలు చేయగలుగుతాడు. ఆమె చెప్పండి గట్టిగా.
ఆమేన్.
ఆయనను మనం ఆశ్రయిస్తే మారా లాంటి చేదైన అనుభవాలు కూడా మధురంగా ఆయన మార్చగలడు. ఆమె చెప్పండి.
ఆమేన్.
ఆయనను మనము ఆశ్రయిస్తే, ఒక వ్యక్తి వచ్చి ఆశ్రయించాడు, అయ్యా ఇదిగో కుష్టు వ్యాధితో బాధపడుతున్నాను, ఊళ్ళోకి వెళ్ళడానికి వీలు లేదు, ఇక్కడే నా బ్రతుకు ఇక చనిపోతే ఇక్కడే మమ్మల్ని ఇటు నుంచి ఇటే పా పారేస్తారు, నా జీవితంలో ఒకవేళ నిన్ను ఆశ్రయిస్తున్నా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడిగా చేయవా అనగాని వెంటనే అన్నాడు, నాకు ఇష్టమైన శుద్ధుడిగా మార్చబడని. పన్నెండు సంవత్సరాల నుంచి వ్యాధితో ఉన్నటువంటి స్త్రీ ఊరి వెలపట ఉంది. బైబిల్ గ్రంథంలో రాయబడింది, అనేక మంది వైద్యుల చేత తిప్పలబడి అక్కడికి వచ్చిందని. అన్ని మందులు వాడింది, ఖర్చు చేసుకోవాల్సినంత చేసుకుంది, ఏ ఫలితం లేక చివరికి యేసుక్రీస్తు ప్రభువు వారు వస్తుంటాడు. ఆయన మధ్యలోకి వెళ్ళి నా సమస్య ఇదే, నేను ఎలా చెప్పగలను, కనీసం అంతమంది జనాలు చెప్తే ఇలాంటి వ్యక్తివా నువ్వు అని ఒకవేళ నన్ను అని రాళ్లతో కూడా చంపేస్తారేమో, ఆ క్రియ నాకు జరగకూడదని నేను ఎవ్వరికి కనబడకుండా వెళ్తా అని ముసుగు వేసుకుని వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును అలా ముట్టుకుని వచ్చేస్తానని వెళ్ళింది. వస్త్రపు చెంగు ముట్టుకోగానే ఆయనలో ఉన్న ప్రభావం ఆమెలోకి వచ్చింది. ఆమె చెప్పండి. ఈ రోజున ఆయన ఆయనను ఆశ్రయించింది, వెంటనే ఆయనలో ఉన్న ప్రభావం ఆమెలోకి వచ్చింది.
ఆమేన్.
ఈ రోజు మనం ఆయన ఆశ్రయిస్తే ఆశ్రయించిన మన జీవితాల్లో మునుపెన్నడు చూడని కార్యాలు మన జీవితాల్లో దేవుడు జరిగించునుగాక.
ఆమేన్.
పన్నెండు సంవత్సరాల నుంచి వ్యాధితో బాధపడుతుందా, ఆయనను ఆశ్రయించింది, వస్త్రపు చెంగును ముట్టుకుంది, వెంటనే ఆమెలో ఉన్న రక్తధార కట్టింది.
ఆమేన్.
ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ఆశ్రయిస్తే కార్యాలు చూడగలుగుతాం, ఆశ్రయిస్తే వేటగాని ఊరి నుంచి తప్పించబడతాం, ఆశ్రయిస్తే ఆయన సన్నిధిలో నీళ్లుగా ఉన్నప్పటికీ కూడా మధురమైన ద్రాక్షరసంగా, అనేకులను తృప్తిపరిచే ద్రాక్షరసంగా, దీవెనకరమైన జీవితంగా మన జీవితాలను దేవుడు మార్చునుగాక.
ఆమేన్.
మూడో మాట కూడా మీకు చూపించి ముగించేస్తాను చూడండి. సమయ తొంభై ఏడో కీర్తన, కీర్తనల గ్రంథం తొంభై ఏడో కీర్తన పదో వచనం అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది, యెహోవాను ప్రేమించు వారలారా. అంటే మూడో మాట ఏంటో తెలుసా? ఆయన ప్రేమించాలి. మొదటిది ఆయన సన్నిధిలో ప్రార్థించాలి. ఈ మాటలు అందరూ వినండి జాగ్రత్తగా. వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాను అన్నాడా? విడిపిస్తానన్న దేవుని సన్నిధిలో మనం ఏ విధంగా ఉండాలో మూడే మూడు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తున్నా. మొదటిది, ఆయనను ఆయన సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థించేవారిగా, బలిపీఠం కట్టేవారిగా ఉండాలి, ప్రార్థన ధూపం వేసేవారిగా ఉండాలి. రెండవది, ఆయనను మనం ఆశ్రయించేవారిగా ఉండాలి. మూడవది ఏంటి తెలుసా? ఆయనను మనం ప్రేమించేవారిగా ఉండాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఆయన ప్రేమించేవారిగా ఉంటే, దేవుని ప్రేమిస్తే ఎన్నో మేలులు. యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులను అడుగుతున్నారు, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? పేతురు నన్ను ప్రేమిస్తున్నావంటే నీకే తెలుసయ్యా, నేను ఎంతగా ప్రేమిస్తున్నాను నీకు తెలుసయ్యా అని అన్నాడు. కానీ అంతగా ప్రేమిస్తున్నానన్న వ్యక్తి కూడా ఒక దినాన యేసుక్రీస్తు ప్రభుల వారిని పట్టుకుని ఈడ్చుకుని వెళ్తా ఉంటే అంత దూరం నుంచి ఆయన ఏం చేస్తున్నారా అని చూడడం మొదలుపెట్టాడు. ఒక చిన్న పిల్ల వచ్చి అడుగుతుంది, అయ్యా నువ్వు యేసుక్రీస్తు ప్రభుల వారితో ఉన్నవాడివే కదా, యేసుక్రీస్తు ప్రభుల వారితో తిన్నవాడివే కదా, యేసుక్రీస్తు ప్రభుల వారితో తిరిగిన వాడివే కదా అంటే, నేను కాదు నేను కాదు, అసలు ఆయన ఎవరో నాకు తెలియదు అన్నాడు. ఆ విధంగా మూడు సార్లు అబద్ధం చెప్పాడే. ఒకప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారితో ఉన్నవాడే, తిన్నవాడే, తిరిగినవాడే నాకు ఆయన ఎవరో తెలియదు అన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు అడుగుతూ ఉంటే, నీవు నన్ను ప్రేమిస్తున్నావా, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగితే ఎంత చక్కగా చెప్పాడు, నేను నీ నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానయ్యా అన్నవాడు ప్రాణం మీదకి వచ్చేసరికి ప్రేమించట్లేదు, ఆయన ఎవరో నాకు తెలియదు అన్నాడు. కానీ మరలా పునరుద్ధాన బలమును పొందుకున్న తర్వాత, పునరుద్ధాన శక్తిని పొందుకున్న తర్వాత అందరి ఎదురు చెప్తున్నాడు, రోమా సైనికులు ఎదురు చెప్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువ వేసిన వారు ఎదురు చెప్తున్నారు, ఇదిగో మీరు యేసుక్రీస్తు ప్రభుల వారిని పట్టుకున్నారు, చిత్రహింసలు పెట్టారు, కొరడాలతో కొట్టారు, సిలువ మీద పెట్టారు, ముళ్ళు ముళ్ళ కిరీటం పెట్టారు, మేకులతో కొట్టారు, ఆయన చంపారు, ఆయన సమాధి చేశారు, ఆయన తిరిగి లేచాడు, దానికి నేను సాక్షినని. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఆయన్ని ప్రేమిస్తున్నాం అని నోటితో చెప్పినంత మాత్రాన, ఆయన్ని ప్రేమిస్తున్నాం అని అన్ని బాగున్నప్పుడు చెప్తాం, ఆయన్ని ప్రేమిస్తున్నాం అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు చెప్తాం. ఏ మాత్రమైనా దేవుని వ్యతిరేకత ఏదైనా కలిగితే అసలు నేను దేవుని బిడ్డనే కాననే మాటలు మన నోట వస్తుంటాయి. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించబోతున్నాడని, వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడని. విడిపించే దేవుని సన్నిధిలో ప్రతిరోజు మనం ఈ మూడు లక్షణాలు కలిగి ఉండాలి. ప్రతిరోజు ప్రార్థించేవారిగా, అంటే మీరు ప్రార్థన చేయట్లేదని నేను అనట్లేదు, ప్రతిరోజు ప్రార్థన ధూపం వేసేవారిగా, బలిపీఠం కట్టేవారిగా, దేవుని సన్నిధిని ఆశ్రయించేవారిగా మనం ప్రతిరోజు ఉండగలిగితే, ప్రార్థన చేయాలి ప్రతిరోజు, ఆయన ఆశ్రయించాలి ప్రతిరోజు, ఆయన ప్రేమించాలి ప్రతిరోజు. ఈ విధంగా మూడు కార్యాలు మన జీవితంలో జరిగితే నీళ్లను ద్రాక్షారసంగా మార్చినట్లుగా, సమస్యను తరిమి కొట్టేటట్లుగా చేసినట్లుగా మన జీవితాల్లో మునుపెన్నడు మనం ఊహించని చూడని కార్యాలు దేవుడే జరిగించునుగాక.
ఆమేన్.
మూలవాక్యంలో రాయబడింది ఏంటంటే, వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు, నిన్ను విడిపిస్తాడు. ఎవరికి వాళ్ళు ఆ మాట చదువుకుంటే ఆ మాట నాతోనే మాట్లాడినట్టు ఉంటుంది. నిన్ను విడిపిస్తాడు అంటున్నాడు. ఒక వ్యక్తి నిన్ను అని అంటేనే ఊరుకోరు ఈ లోకంలో ఉన్నాడు మనకి ఒక ఆయన. ఒకవేళ నువ్వు అని అన్నారా, నిన్ను అని అన్నాడా, ఇక ఆ మనిషి అయిపోయినట్టే. ఈ లోకంలో ఒక వ్యక్తి నిన్ను అంటేనే ఊరుకోరు, నువ్వు అంటేనే ఊరుకోరే. మరి మన దేవుడు మనతో ఏకవచనంతో మాట్లాడుతున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
నువ్వు అని అంత చనువుగా ఎవరు మాట్లాడతారో తెలుసా? వాళ్ళని ప్రేమించిన వాళ్ళు మాత్రమే మాట్లాడతారు. బయట వాళ్ళు ఎవరైనా వచ్చి నువ్వు అని మాట్లాడితే మనం ఎంత బాధపడతాం? అది మన ఇంట్లో వాళ్ళు, మన వాళ్ళు స్నేహితులు అరే ఒరే అనుకున్నా ఏం బాధపడం. మన దేవుడు మనతో స్నేహితుడిగా మాట్లాడాలని కోరుకుంటున్నాడు. మన దేవుడు మనతో ఆకర్షించి మాట్లాడాలని కోరుకుంటున్నాడు. మన దేవుడు మనతో చల్లపూట వేళ ఆదాము ఆవాల దగ్గరికి దిగి వచ్చి మాట్లాడినట్లుగా మాట్లాడాలని కోరుకుంటున్నాడు. ఈ మధ్యాహ్న సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించబోతున్నాడు, విడిపిస్తానంటున్నాడు. విడిపించే దేవుని సన్నిధిలో మూడు లక్షణాలు మనం కలిగి ఉండాలి. ఒకటి, ప్రార్థించే వారిగా ఉండాలి. రెండోది, ఆశ్రయించే వారిగా ఉండాలి. మూడోది, ఆయన ప్రేమించే వారిగా ఉండాలి. ఈ మూడు లక్షణాలు మన జీవితాల్లో దేవుడు నెరవేర్చునుగాక.
ఆమేన్.
ప్రతిరోజు కూడా ప్రార్థన బలిపీఠం మండుతూనే ఉండాలి. మన ఇంట్లో ఎప్పుడు బలిపీఠం మండుతూనే ఉండాలి. ప్రతిరోజు మనం ఆశ్రయించేది ఎవరైనా ఉన్నారంటే ఆయన తప్ప మనకు వేరే ఆశ్రయం లేదు, ఆయన తప్ప మనకు వేరే ఆధారం లేదు. దావీదు గారు అంటాడు కదా, నీవే నా కృపాధారమయ్యా, నీవే నా ఆశ్రయమయ్యా, నీవే నా దాగుచోటయ్యా, నీవే నా కొండ, నీవే నా కోటయ్యా.
ఆశ్రయపురం అని ఆయన పలికినట్లుగా ప్రతిరోజు ఆయన మనం ఆశ్రయించేవారిగా, మూడోదిగా మనం ఆయన ప్రేమించేవారిగా, ఎల్లప్పుడూ కూడా బిడ్డలను ప్రేమిస్తాం, తల్లిదండ్రులను ప్రేమిస్తాం, భార్య భర్తని, భర్త భార్యను ప్రేమిస్తారు. కానీ మనము ఈ లోకంలో ఉన్న బాంధవ్యాల కంటే కూడా ఆత్మీయతలో ఉన్నటువంటి దేవునినే మొదట ప్రేమించేవారిగా, ఆ తర్వాతే మన కుటుంబంలో ఎవరైనా మొదటి స్థానం మన దేవునికి ఇవ్వాలి. మొదటి స్థానం మన దేవునితో మనం ఐక్యపరచబడాలి. అయ్యా నేను నిన్నే ప్రేమిస్తున్నానయ్యా, నేను నిన్నే ప్రేమిస్తానయ్యా. ప్రతిరోజు దేవుణ్ణి ప్రేమించే వారిగా మనం ఉంటే ఏ వేటగాడు వేసిన ఉరి కూడా మన ఇంటిలో కానీ మన మీదకి కానీ మన బిడ్డల మీదకి కానీ రాకుండా దేవుడే మనల్ని విడిపించునుగాక.
ఆమేన్.
ఆ విడిపించే దేవుని సన్నిధిలో ప్రతిరోజు మనం ఈ మూడు లక్షణాలు కలిగి ఉండాలని ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థన చేసుకోండి. వేటగాని ఊరిలో నుంచి నేను విడిపించబడాలయ్యా, వేటగాని ఊరిలో నుంచి నేను విడిపించబడాలయ్యా అని ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి.
స్తోత్రం, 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 స్తోత్రం. మహిమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. ఈ దినాన నాయనా మీరు ఏర్పాటు చేసిన దినమని నాయనా స్తోత్రం. మిక్కిలి అనుకూలమైన సమయము నాయనా మీరు మాకు ఇచ్చినందుకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నీ కృపతో నాయనా మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినాన నాయనా మీ సేవకుల్ని నాయనా నడిపించి నాయనా నాతో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు చెల్లిస్తున్నామయ్యా. స్తోత్రం నాయనా. వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును అని మీరు సెలవిచ్చారు. ఏదో ఏ వేటగాని ఊరైనా తండ్రి, ప్రతి వేటగాని ఊరిలో నుండి విడిపించి మీ బిడ్డలు మీరు రక్షిస్తున్నందుకై వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. స్తోత్రం నాయనా. అయా విడిపించాలంటే ఏం చేయాలో మీరు మాతో తేట తెల్లగా మాట్లాడిన దేవుడు అయ్యా. ఎప్పుడైతే మీ సన్నిధిలో మేము ప్రార్థన చేస్తామో తండ్రి, అయ్యా ఆ వేటగాని ఊరంతా యేసు నామములో లయపరచబడుతుందని మీరు సెలవిచ్చారు. ఎప్పుడైతే మిమ్మల్ని మేము ఆశ్రయిస్తామో తండ్రి, ఆ వేటగాని ఊరి మా దరికి రాకుండా మీరు మమ్మల్ని కాపాడుతానని మీరు సెలవిచ్చారు. అయ్యా ఎప్పుడైతే నాయనా మిమ్మల్ని మేము ప్రేమిస్తామో తండ్రి, ఆ శత్రు కార్యాలన్నీ హతమారుస్తానని మీరు మాట్లాడిన దేవుడు నాయన. ప్రతి మాట మీ బిడ్డల రోజునైనా మీ బిడ్డలకి దీవెనకరంగా ఫలభరితంగా మీరు మార్చమని వేడుకొంచున్నాం. ఇది నాన్న ఈ కుటుంబంలో చెప్పబడిన ఈ వాక్కు ద్వారా ఈ కుటుంబానికి ఆశీర్వాదం, ఈ కుటుంబానికి దీవెన, ఈ కుటుంబానికి క్షేమం, ఈ కుటుంబానికి దీపముగా మీ కార్యాలు చేస్తున్నందుకై వందనాలు చెల్లిస్తున్నాం. బిడ్డల జీవితాల్లో కూడా నూతనమైన మీ కార్యాలు జరిగించండి. మాకంటే ముందుకై గృహంలో మీరు అడుగు పెట్టినందుకై వందనాలు చెల్లిస్తున్నాం. మీ బిడ్డల అవసరాలన్నీ మీరు ఎరిగి వారి అవసరాల నుంచి విడుదల ఇచ్చినందుకై, వారి అవసరాలన్నీ తీర్చి మీరు వారికి విడుదల ఇచ్చినందుకై వందనాలు చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, మహాకనికరం, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసమైన సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడూ నిరంతరము మనకును మనవలే ప్రార్థించే సకల పరిశుద్ధులకును ఈ దినాన ఈ కుటుంబంలో ఈ విధంగా కూడిక జరగడానికి కృప చూపించిన దేవుని సన్నిధి ఈ కుటుంబం పైన ఉండాలని, ఈ కుటుంబస్తులు ప్రతి ఒక్కరు దీవెనకరంగా మార్చబడాలని ప్రతి వానికి కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.